సౌందర్య వేదం విభాగంలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది, ఆసక్తికరమైంది. శీతాకాలపు చలిగాలుల నుంచి చర్మాన్ని ఎలా రక్షించుకోవాలి, చలికాలంలో చర్మాన్ని ఎలా చమక్కు మనిపించాలి, ఇది తెలుసుకుందాం. ఎందుకంటే శీతాకాలం పొడిగాలి బాగా వీస్తూ ఉంటుంది. దీంతో చర్మం పొడిబారుతుంది. చర్మం పొడిబారటం వల్ల అనేక ఇబ్బందులు, దురదలు రావచ్చు, లేకపోతే ఎగ్జిమా రావచ్చు, సోరియాసిస్ అగ్రవేట్ అవ్వచ్చు. కాబట్టి దీన్ని ప్రాథమికంగా కంట్రోల్ చేసుకోవాలి. దీనికి కొన్ని చక్కని లేపనాలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. వీటిలో ముందుగా చెప్పాల్సింది తేనె గురించి. సహజ సిద్ధమైనటువంటి పదార్థాలలో సౌందర్య సంరక్షణకు వాడేటటువంటి వాటిలలో ముఖ్యమైనది ఏమిటి అంటే తేనె. ముందు మనకు గుర్తు రావాల్సింది తేనె గురించే, ఎందుకంటే దీనికి రోపణ శక్తి ఉంది. అలాగే ఇది చర్మాన్ని బిగుతుగా మారుస్తుంది. దీంతో చర్మం చాలా కాంతులీనుతూ ఉంటుంది. అయితే దీన్ని ఉపయోగించి మీరు ఫేస్ ప్యాక్ తయారు చేసుకున్నారనుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం. ముందు ఏం చేస్తారంటే బాగా సహజ సిద్ధంగా పండాలి. ఇలాగ సహజ సిద్ధంగా పండినటువంటి ఒక అరటిపండు తీసుకోండి. తీసుకొని ఆ పైన ఉండేటటువంటి తొక్కంతా తీసేయండి. తీసి లోపల గుజ్జు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఆ కండ భాగాన్ని గుజ్జుగా చేసుకోండి. ఇలాగా సిద్ధం చేసుకోండి అరటిపండు గుజ్జు. దీన్ని తీసుకొని దీనికి అది ఎంత ఉందో, ఉదాహరణకు అది ఒక టేబుల్ స్పూన్ వచ్చింది అనుకుందాం, ఏది అరటిపండు గుజ్జు, దానికి తేనె సమపాళలో కలపండి. అంటే ఒక తేనె కూడా ఈక్వల్ ప్రపోర్షన్స్ కలపండి, అంటే ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు బాగా కలిపితే ఒక పేస్ట్ లాగా అవుతుంది, ఒక ప్యాక్ లాగా. దీన్ని మీ ముఖానికి, మెడ మీద నలుపు ఉంటుంది, మెడకి అలాగే చేతులకి ప్యాక్లా వేసుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే చర్మం తాజాగా కనిపిస్తుంది. అలాగే ఒకవేళ దీనికి సెకండ్ ఆప్షన్ ఏంటంటే కొబ్బరి నూనె కానీ లేదా ఆలివ్ నూనె కానీ ఇవి తీసుకొని, కొబ్బరి నూనె లేదా ఆలివ్ నూనె ఎంత తీసుకున్నారో దానికి ఈక్వల్ ప్రపోర్షన్ అంటే సమపాళ్ళు తేనె కలపండి. కొబ్బరి నూనె ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నారనుకోండి, లేదా ఆలివ్ నూనె టేబుల్ స్పూన్ తీసుకున్నారనుకోండి, తేనె టేబుల్ స్పూన్ తీసుకోండి. రెండింటిని కలపండి. అంటే ఈ నూనె ప్లస్ తేనె కలిపేసేసి మిక్స్ చేసేసి ఆ మిశ్రమాన్ని మీరు ముఖానికి అప్లై చేయొచ్చు. ఇది కూడా చర్మానికి తగినంత తేమను అందిస్తుంది, ఫ్రెష్గా కనిపించేలా చేస్తుంది. ఫేస్ ప్యాక్లో ఒకవేళ మీరు ఈ కొబ్బరి నూనె కానీ నూనె కానీ ఆలివ్ నూనె కానీ వాడద్దు అనుకుంటే, దాంతో ఇబ్బంది అనిపిస్తే దానికి ఒక ప్రత్యామ్నాయం ఉంది. పచ్చిపాలు పచ్చిపాలు తేనె ఈ రెండింటిని ఉపయోగించి కూడా ప్యాక్ పెట్టుకోవచ్చు. ఇక ఇలాంటిదే చలికాలం మీ ముఖ చర్మాన్ని అందంగా, కోమలంగా, నాజుగ్గా కనిపించేలా చేసేటటువంటి మరొక మంచి ప్యాక్ కలబంద గుజ్జుతో చేసుకునేటటువంటి ప్యాక్. దీన్ని ఎలా వాడాలి? ఒక మూడు చెంచాలు కలబంద గుజ్జు తీసుకోండి. కలబంద గుజ్జు తీయటం మీకు తెలుసు కదా, పైన కింద ఆకు పైన కింద చెక్కు తీసేసి అంచులు కత్తిరించేసేసి ఆ కండ భాగాన్ని తీసుకొని స్క్వీజ్ చేస్తే గుజ్జు అవుతుంది. ఇలా కలబంద గుజ్జు తీసుకొని దానికి కొద్దిగా బాదం నూనెని, అలాగే కొద్దిగా తేనె వేసి తేనె బాగా మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి, మెడకి, చేతులకి ప్యాక్లా అప్లై చేసుకోండి. గోరువెచ్చటి నీళ్ళలో ఒక టవల్ని ముంచేసేసి ఆ టవల్తో తుడుచుకోండి. తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోండి. దీంట్లో కలబంద వాడాం. ఈ కలబంద గుజ్జు చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. తేనె వాడాం, అలాగే బాదం నూనె వాడాం. ఈ రెండు ఏం చేస్తాయి? తగినంత తేమను అందిస్తాయి. దీంతో మీ ముఖ చర్మం చలికాలం ఫ్రెష్గా, కోమలంగా, చిన్నపిల్లల చర్మంలా కనిపిస్తుంది. ఇలాంటిదే ఒక మంచి ప్యాక్ అరటిపండుతో మీరు చేసుకొని వాడుకోవచ్చు. ఇది అంతే, సహజ సిద్ధంగా పండినటువంటి అరటిపండుని తీసుకోండి. పై తొక్కు తీసేసి లోపల ఆ కండ భాగాన్ని గుజ్జుగా చేసుకోండి, అరటిపండు గుజ్జు. ఇలా తయారు చేసుకున్న ఈ అరటిపండు గుజ్జుని తీసుకొని దానికి కొబ్బరి నూనె ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలపండి. కోకోనట్ ఆయిల్, అరటిపండు గుజ్జు, కోకోనట్ ఆయిల్ రెండు కలిపి మిక్స్ చేసేసి ఈ మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్లాగా అప్లై చేసుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అలాగే ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. దీంతో ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక మెత్తటి కర్చీఫ్ కానీ ఏదన్నా ఒక టవల్ కానీ దీంతో శుభ్రం చేసుకోండి. ఈ ప్యాక్లో కొబ్బరి నూనె ఎందుకు వాడాం అంటే ఇది సహజమైనటువంటి మృదుత్వాన్ని ఇస్తుంది. అయితే కొంతమందికి మొహం జిడ్డు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొబ్బరి నూనె బదులుగా మీరు పచ్చి పాలను వాడచ్చు. ఇలాంటిదే మరొక మంచి ప్యాక్. దీనికి మీరు వాడాల్సింది బొప్పాయి, అలాగే నిమ్మ. బాగా పండినటువంటి బొప్పాయి పండుని తీసుకోండి. ఆ పైన ఉండేటటువంటి తొక్కంతా తీసేసి లోపల కండ భాగాన్ని గుజ్జుగా చేసుకోండి. అంటే మీకు ఒక మంచి ఆరెంజ్ కలరు, ఒక మంచి బ్రైట్గా ఉండేటటువంటి గుజ్జు తయారవుతుంది. ఇలాగ బొప్పాయి పండు గుజ్జు తయారు చేసుకొని దీనికి ఒక చెంచాడు దీన్ని తీసుకొని దానికి రెండు చెంచాల ఓట్స్ పొడిని కలపండి. అంటే ఒక చెంచాడు ఈ గుజ్జు తీసుకుంటే దానికి రెండు చెంచాల ఓట్స్ని కలపండి. మెత్తగా పొడి చేసి కలపాలి ఓట్స్ని. అలాగే చెంచాడు నిమ్మరసాన్ని కలపాలి. అలాగే ఒక కోడిగుడ్డు లోపల ఉండేటువంటి తెల్ల సొన వేయాలి. బాగా మిక్స్ చేయాలి. ఈ కాంబినేషన్ మీరు అన్నీ మీ ఇంట్లో ఉండేవే, చాలా ఈజీగా దీన్ని తయారు చేసుకోవచ్చు. అంటే బాగా పండిన మెత్తటి బొప్పాయి గుజ్జు తీసుకొని దీనికి ఒక రెండు చెంచాల ఓట్స్ని, చెంచాడు నిమ్మరసాన్ని, అలాగే ఒక కోడిగుడ్డు లోపల ఉండేటువంటి తెల్ల సొన్ని వేసి బాగా మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్లా వేసుకోండి. ఇందులో బొప్పాయి ఎందుకు వాడాం అంటే ఇది డెడ్ స్కిన్ని, మృతకణాలను తొలగిస్తుంది, చర్మానికి మెరుపునిస్తుంది. ఇక ఓట్స్ ఇదెందుకు వాడాము అంటే ఓట్స్ మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. చాలామందికి కొన్ని పదార్థాలతో ఎలర్జీలు వస్తూ ఉంటాయి, కానీ ఓట్స్ తోటి సాధారణంగా బయట అప్లై చేసేటప్పుడు ఎలర్జీ రాదు. అంటే ఒక ఎనర్ట్ సబ్స్టెన్స్ ఇది. కాబట్టి ఓట్స్ని మనం వాడాం, స్క్రబ్లా పనిచేస్తుంది. అలాగే కోడిగుడ్డు లోపల ఉండేటువంటి తెల్లసొన ఎందుకు వాడాం? ఇదేం చేస్తుందంటే ఈ ప్రోటీన్ కదా, పోషకతత్వాలను అందిస్తుంది. అలాగే మూసుకుపోయిన ఈ చర్మ గ్రంథుల్ని తెరుస్తుంది. దీంతో చర్మం సహజంగా కనిపిస్తుంది. ఇక నిమ్మరసం వాడామే, ఇది సహజ సిద్ధమైనటువంటి తెలుపునిస్తుంది, అంటే వైట్నింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇలాంటిది ఒక చక్కటి లేపనం బంగాళదుంపతో చేసుకునేది. ముఖానికి తక్షణమే తాజాదనాన్ని ఇచ్చేటటువంటి కూరగాయల జాబితాలో ముందుకు చెప్పుకోవాల్సింది ఈ బంగాళదుంప గురించి. ఇది ఫ్రెకిల్స్ని, నల్ల మచ్చల్ని ఇలాంటి వాటి అన్నింటినీ తొలగిస్తుంది. మరి దీన్ని ఎలా వాడాలి? బంగాళదుంపని ముక్కలుగా కోయండి, పచ్చిదాన్ని ఉడకబెట్టొద్దు. తర్వాత ఈ ముక్కల్ని మిక్సీలో వేయండి. వేసి దాన్ని దాని నుంచి రసం తీయండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి ఒక చెంచాడు పెరుగు వేయండి. పెరుగు వేసి, అంటే బంగాళదుంపల రసం పెరుగు రెండింటిని బాగా మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని ప్యాక్లా పెట్టుకోండి ముఖానికి. పది నుంచి ఇరవై నిమిషాలు అలాగే ఆరనిచ్చేసేసి తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. దీంట్లో మనం వాడిన పెరుగు చర్మానికి తేమను అందిస్తుంది, ఫ్రెష్గా కనిపించేలా చేస్తుంది. ఇక బంగాళదుంప ఇది మేనికి మంచి మెరుపునిస్తుంది, నల్ల మచ్చలు ఇలాంటి వాటిని తగ్గిస్తుంది. ఇవే కాదు, ఓట్సు, పాలు, బాదము, క్యారెట్, సన్ఫ్లవర్ ఆయిల్, స్ట్రాబెర్రీ ఇలాగా మీ ఇంట్లో సాధారణంగా వాడేటటువంటి అనేక పదార్థాలని మీరు ఫేస్ ప్యాక్స్ లాగా వాడుకోవచ్చు. ఒకవేళ ఇవేవి లేవు, కష్టంగా ఉందనుకున్నారనుకోండి, అప్పుడు మీ ఇంట్లో సింపుల్గా కొబ్బరి నూనె ఉంటుంది కదా, శుభ్రమైన కొబ్బరి నూనె, దీన్ని ఉపయోగించుకోవచ్చు. రోజు రాత్రి పడుకునే ముందు ముఖానికి కొబ్బరి నూనె రాసుకొని అది చర్మం లోపలికి ఇంకాలి కాబట్టి మృదువుగా మర్దనా చేసుకోండి చాలు. అయితే దీనికి ఒక సౌలభ్యం ఉంది. మనం ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ఆ ప్యాక్ అప్లై చేసిన తర్వాత కడగాల్సి ఉంటుంది, కానీ కొబ్బరి నూనె కడగాల్సినటువంటి అవసరం లేదు. మర్నాడు ఉదయమే లేచి మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది. ఇలాగా ఈ చలికాలం చక్కటి కాంతులీనేటటువంటి ముఖ చర్మాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం, డ్రై స్కిన్ సాధారణంగా ఏదన్నా అంతర్గత వ్యాధులకి వ్యక్త లక్షణం కింద ఉంటూ ఉంటుంది. సోరియాసిస్ కానీ, ఎగ్జిమాలు కానీ, లేకపోతే డ్రై స్కిన్ ఇక్థియోసిస్ కానీ, లేకపోతే ఏదన్నా హార్మోన్ సమస్యలు కానీ. అలాంటప్పుడు ఈ సమస్య మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటే మాత్రం మిమ్మల్ని వ్యక్తిగతంగా పరీక్ష చేసి దానికి సంబంధించినటువంటి ఆయుర్వేద ఔషధాలని ఆభ్యంతరంగా అలాగే బాహ్యంగా సూచించాల్సి ఉంటుంది. అప్పుడు ఈ డ్రై స్కిన్ సమస్య తగ్గుతుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.